Hi guys, welcome back to my channel. ఇక నుంచి ఎవ్రీ టూ డేస్ కి ఒక వీడియో అయితే రాబోతుంది. ఆ వీడియోలో ఏఐ న్యూస్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఆ ఒక్క వీడియోలో మీకు recent trends, A I news, A I updates, future of A I, ఇంకా లేటెస్ట్ టూల్స్ గురించి కూడా చెప్పబోతున్నాను. మీరు లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Welcome to A I News One. ఇప్పుడు దాకా అందరూ ఓపెన్ ఏఐ ఎన్విడియా చిప్స్ అనేది వాడుతుందని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఓపెన్ ఏఐ ఇప్పుడు గూగుల్ చిప్స్ వాడటం స్టార్ట్ చేసింది. చాట్ జీపీటీ లాంటి పవర్ఫుల్ టూల్స్ కి ఈజీ పర్ఫార్మెన్స్ గా ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ కాస్ట్ అనేది చాలా తగ్గుతుంది. ఇండస్ట్రీలో షాక్ వేవ్స్ అన్ని క్రియేట్ అయ్యాయి because of this. Google versus Microsoft versus Nvidia A I chips war start చేసింది అని అనుకోవచ్చు. వీటి మూడు మధ్యన ఎంత కాంపిటీషన్ ఉండబోతుందో ఫ్యూచర్ లో తెలుస్తుంది. మీరు ఫ్యూచర్ లో ఏఐ టూల్స్ అని చాలా తక్కువ ప్రైస్ కి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ ఫాస్టర్ పర్ఫార్మెన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి Meta fourteen point three billion dollars ని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసింది స్కేల్ ఏఐ లో. మెటా ఒక హిస్టారికల్ డెసిషన్ తీసుకొని ఫోర్టీన్ పాయింట్ త్రీ డాలర్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టింది. దీనివల్ల ఏజీఐ అనేది డెవలప్ అవుతుంది. ఏజీఐ అంటే ఏంటో కాదు, ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్. ఏజీఐ అంటే ఈజీగా చెప్పాలి అంటే మన లాంటి ఏఐ సిస్టమ్ థింక్ చేయగలిగే ఇంటెలిజెన్స్. మెటా దీనివల్ల ఫేస్బుక్ అండ్ వాట్సాప్ లో కొత్త కొత్త ఫీచర్స్ ని లాంచ్ చేయడానికి రెడీ అవుతుంది. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి Trump A I energy policy. Trump administration A I development కోసం మ్యాసివ్ ఎనర్జీ సప్లై చేయడం స్టార్ట్ చేసింది. క్లియర్ గా చెప్పాలి అంటే A I of data centers like ChatGPT లాంటి టూల్స్ చాలా ఎలక్ట్రిసిటీ అయితే యూజ్ చేస్తుంది. చాట్ జీపీటీ అయితే లాక్స్ ఆఫ్ యూనిట్స్ అనేది ఎలక్ట్రిసిటీ అనేది యూజ్ చేస్తుంది. సో ఇప్పుడు దాకా అందరూ చైనా మీద డిపెండ్ అయ్యేవాళ్ళు, కానీ ఇప్పుడు యుఎస్ కూడా న్యూ పవర్ ప్లాంట్ తీసుకురావాలి అని చెప్పేసి కొత్త ఆలోచనతో ఈ స్టెప్ అనేది తీసుకున్నారు. అమెరికా చైనాతో ఏఐ రేసులో ముందుండడం కోసం ఇలాంటి డెసిషన్ తీసుకున్నారని ట్రంప్ క్లియర్ క్లారిటీ ఇచ్చాడు. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ఏఐ వేల్ ట్రాకింగ్ టెక్నాలజీ. సైంటిస్టులు ఇప్పుడు ఏఐ ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీని వేల్స్ ని ట్రాక్ చేయడానికి కోసం కూడా వాడుతున్నారు. ఎస్, వేల్స్ కూడా డిఫరెంట్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఉంటాయి. ఇది వైల్డ్ లైఫ్ కాన్వర్సేషన్ లో ఒక రెవల్యూషనరీ స్టెప్ అని చెప్పొచ్చు. మైగ్రేషన్ ప్యాటర్న్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అక్యురేట్ గా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇండియాలో టైగర్స్, ఎలిఫెంట్ ట్రాకింగ్ కి సేమ్ టెక్నాలజీ యూజ్ చేసి ఎండేంజర్డ్ స్పీసెస్ ని సేవ్ చేయడం పాసిబుల్. Thank you.